యేసుక్రీస్తు ప్రభు జీవించిన దినాల్లో సోషల్ మీడియా లేదు, న్యూస్ పేపర్స్ లేవు, టీవీ ఛానల్స్ లేవు, ఇంటర్నెట్ లేదు. కానీ ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ప్రజలు తండోపతండాలుగా వెళ్ళిపోతూ ఉండేవారు. ఒక మాటలో చెప్పాలంటే ఆ టైంలో యేసు ప్రభు ఒక సెలబ్రిటీయే. ఈ రోజుల్లో సెలబ్రిటీలు సెల్ఫీల కొరకు, వాళ్ళ ఆటోగ్రాఫ్ల కొరకు, లేకపోతే వాళ్ళ దగ్గరగా చూడాలని ఎలా ప్రజలు తాపత్రయపడిపోతూ ఉంటారో, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించిన దినాల్లో కూడా ప్రజలు గుంపులు గుంపులుగా ఆయనను వెంబడిస్తూ ఉండేవారు. ఎందుకంటే ఆయనలోని శక్తిని వారు కనుగొన్న తర్వాత, ఆయనలో ఉన్న మహాత్యాన్ని వారు తెలుసుకున్న తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాలి, మేము కూడా మేలు పొందాలి అనే ఆసక్తితో చాలామంది వెళ్తూ ఉండేవారు. Of course not every one had good intentions. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరికీ మంచి ఉద్దేశాలు లేవండి. కొందరు రా కొందరు రాళ్ళు రువ్వాలని వెళ్ళిన వారు ఉన్నారు, కొందరు ఆయన బోధల్లో తప్పులు పట్టాలని వెళ్ళిన వారు ఉన్నారు, కొందరు ఈయన దేవదూషణ చేస్తున్నాడని పాయింట్అవుట్ చేయాలని అవకాశం కొరకు ఎదురు చూసి వెళ్ళిన వారు ఉన్నారు, కొంతమంది అసలు ఏం చేస్తాడో చూద్దామని క్యూరియాసిటీతో వెళ్ళిన వారు ఉన్నారు. బట్ కొంతమంది మాత్రం ఆనెస్ట్గా ఒక అవసరతతో, ఒక ఇబ్బందితో, ఒక కష్టంతో, ఒక వ్యాధితో వెళ్ళిన వారు ఉన్నారు. మిగతా వారి ఆశలు దేవుడు తీర్చాడో లేదో నాకైతే తెలియదు, కానీ యథార్థంగా నమ్మకమైన హృదయంతో యేసయ్య నీ సహాయం కావాలి, నీ చేతి నుండి అద్భుతాన్ని నేను పొందుకోవాలని వస్తున్నాను అని ఆసక్తితో ఎవరు వెళ్ళారో వాళ్ళెవ్వరిని మాత్రం యేసయ్య డిసప్పాయింట్ చేయలేదండి. హల్లెలూయా. మనుషులు డిసప్పాయింట్ చేస్తారేమో కానీ దేవుడు ఎప్పుడూ మనల్ని డిసప్పాయింట్ చేయడు. ఆయన ఎన్నడూ నిరుత్సాహపరచడు. అందుకే హోప్ ఎప్పుడు దేవుని మీద పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. దేవుని యందు నిరీక్షణ ఉంచితే ఆ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అనే మాట దేవుని వాక్యంలో వ్రాయబడింది. If you put your hope in the Lord, you will not be put to shame, you will not be disappointed. కుష్ఠరోగంతో బాధపడుతున్న ఒక వ్యక్తి యేసు ప్రభు వద్దకు వెళ్ళాడంటండి. చాలామంది వెళ్తున్నారు, ఇతను కూడా వెళ్ళాడు. But he was in a desperate condition waiting for a miracle. అతని జీవితంలో ఉన్న పరిస్థితి ఏంటంటే, చావు బతుకులతో పోరాటం చేస్తున్న వ్యక్తి. ఇంకొక మాటలో చెప్పాలంటే కుష్ఠరోగం వచ్చిందంటే ఇంకా ఆ వ్యాధితోనే శరీరము కుళ్ళిపోయి, చర్మ వ్యాధి అది బాగా ముదిరిపోయి, ఇంకా వాళ్ళు కుటుంబానికి దూరంగా, సమాజానికి దూరంగా వెలివేయబడిన స్థితిలో ఉండి finally they are destined to die. కుష్ఠరోగులకి ఏ మందు కూడా లేదు ఆ రోజుల్లో, పనిచేసే మందు ఏది లేదు. కుష్ఠవ్యాధిగ్రస్తులు ఒక మాటలో చెప్పాలంటే they were considered as very very unfortunate people in the society. సమాజంలో వాళ్ళని చాలా తక్కువగా చూసేవాళ్ళు. వీడేదో పాపం చేసి ఉంటాడులే అందుకే వీడికి ఇది వచ్చింది అన్నట్లుగా కూడా చూసేవాళ్ళు. కుష్ఠవ్యాధి వచ్చిన వ్యక్తి ఎంత మంచి వ్యక్తి అయినా, ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నా ఆ రోజుల్లో కుష్ఠవ్యాధి మరి కుష్ఠవ్యాధి వచ్చిన వ్యక్తిని అపవిత్రులుగా పరిగణించేవారు. కాబట్టి పాలెం వెలుపట, ఊరికి బయట, కుటుంబానికి దూరంగా, సమాజానికి దూరంగా వాళ్ళు జీవించాల్సి వస్తూ ఉండేది. ఈ వ్యక్తి, నేను ఇలా ఎలా వెళ్తానండి యేసు ప్రభు దగ్గరికి, నన్ను నేను చూపించుకోవడానికి నాకు ఇష్టం లేదు. కొన్నిసార్లు చూడండి, మనం కొంతమంది గెస్ట్లు వస్తే బాగా తయారైతే కానీ ఇంట్లోంచి బయటకు రాం, అవునా కదా?
ఎవరైనా ముఖ్యమైన వ్యక్తులు వచ్చారంటే, ఇప్పుడు మనోళ్ళే అనుకోండి, ఎలా పడితే అలా వెళ్ళిపోతాం. కానీ ఎవరైనా విఐపీస్ మన ఇంటికి వస్తున్నారు, ఎవరైనా స్పెషల్ గెస్ట్ మన ఇంటికి వస్తున్నారంటే చక్కగా స్నానం చేసేసి కొంచెం మంచిగా ప్రెజెంటబుల్గా ఒక మంచి బట్టలు వేసుకొని వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటాం. ఈ వ్యక్తి యేసు ప్రభు ముందుకు వెళ్ళడానికి తన రూపం బాగాలేదు, తను చాలా భయంకరమైన స్థితిలో ఉన్నాడు. తనని చూస్తే మిగతా వారు సమాజంలో అసహించుకుంటారు. అందరి ముందుకు వెళ్ళడానికి ధైర్యం కావాలి, అందరి ముందుకు వెళ్ళడానికి తెగింపు కూడా కావాలి. నేను ఎలా వెళ్ళగలను? నేను వెళ్తూ ఉండగానే నన్ను చూసి మనుషులు దూరం దూరంగా నడిచిపోతుంటే ఎంత బాధగా ఉంటుందో, అవునా కాదా? కొన్నిసార్లు కొంతమందికి సమాజంలో ఇంగిత జ్ఞానం లేని వాళ్ళు అనొచ్చు, లేకపోతే మెచ్యూరిటీ లేని వాళ్ళు అనొచ్చు. ఏదైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నా, ఏదైనా మానసిక వ్యాధులతో ఉన్న వాళ్ళని చూసి కొంతమంది నవ్వుతుంటారండి. వాళ్ళని చూసినప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంటుంది. ఎందుకంటే ఒకళ్ళు సఫర్ అవుతున్నారు, వాళ్ళని బట్టి కుటుంబీకులు సఫర్ అవుతున్నారు. ఇప్పుడు వాళ్ళని నువ్వు చూసి నీలో ప్రేమ రావాలి, జాలి రావాలి. You must feel sorry for them. వాళ్ళని చూసి అయ్యో ఇలాంటి స్థితిలో ఉన్నారా పాపం అని నీకు కనికరం రావాలి. కానీ వాళ్ళని చూసి వెక్కిరించడమో వాళ్ళని చిన్న చూపు చూడడమో కాదు మనం చేయాల్సింది. కొంతమంది ఏం చేస్తారంటే ఎవరైనా మానసిక రోగులు కానీ ఎవరైనా సఫర్ అవుతున్న వాళ్ళని చూసి హేళనగా నవ్వుకోవడం, నడవలేని వాళ్ళని వీడు ఇలా నడుస్తున్నాడు అలా నడుస్తున్నాడు అని వెక్కిరించడం, ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు అనిపిస్తుంది, నీవు ఆ స్థితిలో లేకపోవడానికి నువ్వేమైనా గొప్ప వ్యక్తివా? నీకే ఆ స్థితి రేపొద్దున వస్తే నువ్వు ఎలా కోరుకుంటావు? ప్రజలు నీతో ఎలా వ్యవహరించాలని కోరుకుంటావు? చాలాసార్లు మనం నా స్థితి బాగున్నంత వరకు నాకన్నా తక్కువ స్థితిలో ఉన్న వాళ్ళని, లేకపోతే నాకన్నా కష్టంలో ఉన్న వాళ్ళని చూసి I can look down on them, I can make fun of them, I can joke at them, I can mock at them అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాం. కానీ సమాజంలో ఆనాడు సమాజంలో కుష్టు వ్యాధితో ఉన్న వ్యక్తులను చూస్తే ఖచ్చితంగా మిగతా వాళ్ళు పారిపోయే వాళ్ళండి. వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో కూడా వాళ్ళకి అనవసరం. కుష్టు వ్యాధి గ్రస్తులంటే చాలా దూరంగా ఉండేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఎవరు ఇష్టపడేవాళ్ళు కాదు. బహుశా వాళ్ళని ఒక డిఫరెంట్ వేలో, ఒక వేరే దృష్టితో చూస్తూ ఉండేవారేమో. ఈ వ్యక్తి ఉన్నది ఉన్నట్లుగా తన వ్యాధితో, తన బాధతో, తన గాయాల నుండి ఎలాంటి పస్కారుతుందో మనకు తెలీదు, అతని నుండి ఎలాంటి దుర్వాసన వస్తుందో మనకు తెలీదు, అతని పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో తెలీదు, ఆయన ముఖం ముఖరూపం ఎలా మారిపోయిందో మనకు తెలియదు. కానీ he came to Jesus just as he was. ఎలా ఉన్నాడో అలా వచ్చేసాడు. ఇలా ఎలా వెళ్తానండి? ఇలా వెళ్తే యేసు ప్రభు నన్ను చూస్తాడా చూడడా, పట్టించుకుంటాడా పట్టించుకోడా, మాట్లాడతాడా మాట్లాడడా, ఈ అనుమానాలన్నీ పెట్టుకోలేదు. మనుషుల దగ్గరికి వెళ్ళడానికి నువ్వు వాళ్ళు నిన్ను అంగీకరిస్తారో లేదో, క్షమిస్తారో లేదో, ప్రేమిస్తారో లేదో, సహిస్తారో లేదో, లేకపోతే ఇలాంటి ప్రశ్నలు ఏమైనా వేసుకోవచ్చేమో. కానీ దేవుని దగ్గరికి వెళ్ళడానికి మాత్రం నువ్వు ఒక్క క్షణం కూడా ఆలోచించక్కర్లేదు. నువ్వు ఎలా ఉన్నావో అలా వెళ్ళొచ్చు యేసయ్య దగ్గరికి. హల్లెలూయా. You can go to Jesus just as you are. నువ్వు ఎలా ఉన్నావో ఆ స్థితిలో వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఈ కుష్టు వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి యేసు ప్రభు దగ్గరకు వెళ్ళి వెళ్ళిన తర్వాత look at his posture, look at his position. వెళ్ళి నిలబడి మాట్లాడొచ్చండి, దూరంగా నిలబడి మాట్లాడొచ్చు. ఏసై దగ్గరికి రాగానే వెంటనే మోకాళ్ళు ఊనాడంట. హల్లెలూయా. He humbled himself. యేసు ప్రభు దగ్గరికి వెళ్ళగానే అతనిలో వెంటనే ఏం కనుపరుస్తున్నాడంటే అతనిలో ఉన్న తగ్గింపు కనుపరుస్తున్నాడు. మన ప్రార్థనలకు జవాబు రావాలంటే ఏసై దగ్గరకు వస్తే సరిపోదు, ప్రార్థన చేస్తే సరిపోదు, తగ్గింపు కూడా ఉండాలి. హల్లెలూయా. When you ask with faith, when you ask with humility, that's when you get answers to prayers. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం కానీ గర్వపు హృదయంతో ప్రార్థన చేస్తూ ఉంటాం. గర్విష్ఠులను దేవుడు దూరం నుంచి ఎరుగుతాడంట. బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది, గర్విష్ఠులని ఆయన దూరం నుండే గమనించేసి దూరం పెట్టేస్తాడండి. He doesn't care. గర్విష్ఠులు ఎవరిని కేర్ చేయరు కదండి. గర్వపు స్వభావం ఉంటే వాళ్ళు ఎలా ఉంటారు? I don't care, నేను ఎవరిని పట్టించుకోనండి, ఎవరిని లెక్క చేయను. దేవుడు ఏం చేస్తాడో తెలుసా అండి? గర్విష్ఠుడా నువ్వు ఎవరిని లెక్క చేయట్లేదు, నేను నిన్ను లెక్క చేయను అంటాడు. అర్థమవుతుందా? కొన్నిసార్లు మనలో చిన్న చిన్నగా గర్వం వస్తూ ఉంటుంది. చిన్నగా గర్వం వచ్చి చిన్నగా కొమ్ములు పెరుగుతూ ఉంటాయి. అలా కొమ్ములు పెరుగుతూ ఉన్నప్పుడు మనకి మనం ఏం చెప్పుకోవాలంటే, గర్విష్ఠుల్ని దేవుడు అసహించుకుంటాడు, గర్విష్ఠుల గర్వాన్ని అనుస్తాడంట. గర్విష్ఠులకి పరలోక రాజ్యంలో చోటు లేనే లేదు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. Only when we are humble in spirit, ఆత్మలో దీనత్వం ఉంటేనే దేవుని దగ్గర మనం అంగీకరించబడతాం. ఈ వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి పరుగు పరుగున వచ్చి మోకాళ్ళుని ఆయన ఏమడుగుతున్నాడో చూడండి, నలభై వచనం, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి. There are so many ways to ask Jesus. ఏసైని అడగడానికి చాలా మార్గాలు ఉన్నాయండి. నన్ను శుద్ధునిగా చేసేయ్ అని అడగచ్చు కదా, శుద్ధునిగా చేయాల్సిందే అనొచ్చు కదా. నీ మీద పెట్టుకున్నాను ఈ ఆశ, నువ్వు ఏదైనా సరే ఇంకా ఇవాళ నా రిక్వెస్ట్ నువ్వు గ్రాంట్ చేయాలి అని అడగచ్చు. బట్ ఇతను అంటున్నాడు నీకు ఇష్టమైతే. అంటే ఒక మాటలో చెప్పాలంటే దేవుని అధికారానికి ఒప్పుకుంటున్నాడు, దేవుని ఇష్టానికి తన జీవితాన్ని అప్పగించుకుంటున్నాడు. చాలాసార్లు మనం దేవుని ఇష్టానికి అప్పగించుకోవడానికి భయపడతాం. ఎందుకంటే దేవుని ఇష్టానికి అప్పగించుకుంటే నా ఇష్టం జరగదేమో అని, దేవుని ఇష్టానికి అప్పగించుకుంటే నాకు నష్టం వస్తుందేమో అని, దేవుని ఇష్టానికి అప్పగించుకుంటే నాకు కష్టం వస్తుందేమో అని దేవుని ఇష్టానికి అప్పగించుకోవడానికి ఇష్టపడం. కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు తండ్రితో ఆయన గెత్సెమనే తోటలో కూడా ప్రార్థన చేస్తూ అంటాడు, నా ఇష్టము కాదు నీ చిత్తమే. Not my will but yours be done. దేవుని చిత్తానికి అప్పగించుకునే అనుభవము యేసుక్రీస్తు ప్రభు మన కొరకు మాదిరిగా ఉంచాడు. ఈ వ్యక్తి శరీరం అయితే కుష్టు వ్యాధితో ఉంది కానీ ఆత్మలో మాత్రం చాలా మంచిగా ఉన్నాడండి. హల్లెలూయా. కొంతమంది పైకి బాగానే ఉంటాం, పర్ఫెక్ట్గా ఉంటాం కదండి, ఆరోగ్యంగా ఉంటాం, హెల్తీగా ఉంటాం, చూడ్డానికి ఆహా ఓహో అనిపించేలా ఉంటాం. కానీ లోపలంతా కుష్టు వ్యాధే ఆత్మకి.
When the heart is full of sin, that means you have a disease in your heart. హృదయం అంతా పాపరోగంతో ఉంటే నువ్వు పైకి బాగానే కనబడుతున్నావు, కానీ లోపల వ్యాధి, లోపలంతా వ్యాధే. ఈ వ్యక్తికి బయట వ్యాధి ఉంది, కానీ లోపల మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నాడు. హల్లెలూయా. లోపల దేవుని పట్ల గౌరవం ఉంది, దేవుడు స్వస్థపరుస్తాడనే విశ్వాసం ఉంది, దేవుని దగ్గరకు పరిగెత్తుకొని వెళ్ళాలి అనే ఆసక్తి ఉంది. అంత మాత్రమే కాదు, దేవుని చిత్తానికి అప్పగించుకునే హృదయం కూడా ఉంది. అంటున్నాడు, అయ్యా నీకు ఇష్టమైతే. మన ప్రార్థనలో ఈ మాట మనం కలిపితే ఇతనికి ప్రార్థనకి జవాబు వచ్చినట్టు మన ప్రార్థనకు కూడా జవాబు వస్తుందండి. హల్లెలూయా. ఎప్పుడైనా అలా అడిగామా? నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే ఈ జాబ్ ఇవ్వు ప్రభా, నీకు ఇష్టమైతే ఈ దేశానికి వెళ్ళాలనుకుంటున్నాను ద్వారాన్ని తెరు, నీకు ఇష్టమైతే ఈ ఈ పని నువ్వు నెరవేర్చు, నీకు ఇష్టమైతే నేను ఇల్లు కట్టుకోవాలని ఆశిస్తున్నాను, నువ్వు ద్వారాలు తెరు, నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే అని అడిగితే యేసయ్య ఎంత సంతోషిస్తాడో. కొన్నిసార్లు నేను కొంతమందిని పిలిచి అంటాను, ఇదిగో నేను ఈ రెండు రెండు కొన్నాను, ఈ రెండిట్లో నీకు ఏమి ఇష్టమో తీసుకో అంటాను. అనగానే వాళ్ళు అంటారు, అక్క నీకు ఏది ఇష్టమో నువ్వు ఇవ్వక్క అంటారు. నా ఇష్టం ఇవ్వాలనుకుంటే మీకు ఈ చాయిస్ ఇవ్వను కదా, మీ ఇష్టానికి నేను ఇవ్వాలనుకుంటున్నాను, మీకు ఇష్టమైంది ఏదో అది ఇవ్వాలనుకుంటున్నా, తీసుకోండి నో ప్రాబ్లం అంటే, వద్దక్క మీ ఇష్టం అంటే వాళ్ళు మరి ఎలా ఫీల్ అవుతారో తెలీదు. తీసేసుకుంటే ఇది నాకు ఇష్టం అని తీసుకుంటే అక్కే అని అనుకుంటారేమో. నేను అంటాను, I insist and ask them, మీకేది ఇష్టమో అది తీసుకోండి. ఎందుకంటే మీ ఇష్టం జరిగితే మీకు అదొక ఆనందంగా ఉంటుంది కదండి. ఏసై దగ్గరకు కూడా మనం వెళ్ళి నా ఇష్టం కాదే, నీ ఇష్టమే, నీ ఇష్టమే, నీ ఇష్టమే, నీ ఇష్టమే అంటూ ఉంటే దేవుడు ఎంత సంతోషిస్తాడు. అబ్బా, నా బిడ్డ తన ఇష్టానికంటే నా ఇష్టానికి ఎంత విలువ ఇచ్చిందో. హల్లెలూయా. ఒకసారన్నా అడిగామండి, ఏసయ్యా నీ ఇష్టం, నీ ఇష్టం. ఈ వ్యక్తి అడుగుతున్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనను వేడుకొనగా, నలభై ఒకటో వచనం, ఆయన కనికరపడి చేయి చాపి వానిని ముట్టి. ఇక్కడ మూడు విషయాలు నాకు కనబడుతున్నాయండి. ఫస్ట్ది, Jesus was moved with compassion. యేసు ప్రభు హృదయంలో ఆ వ్యక్తిని చూడగానే ఆయనకి కనికరము వచ్చింది. హల్లెలూయా. కొన్నిసార్లు కొంతమందికి మనం హెల్ప్ చేస్తాం కానీ but we don't do it with love. ప్రేమగా చేయం, ఏదో ఒకటి పడేస్తే వెళ్ళిపోతారు అన్నట్టు చేస్తారండి, అవునా కదా? సార్లు కొంతమందికి మనం మేలు చేస్తాం కానీ వదిలించుకోవాలని చేస్తాం. అబ్బో ఇంక ఇది ఇస్తే కానీ ఇంకా నన్ను వదలరులే అన్నట్టు చేస్తాం కానీ ప్రేమగా చేయం, ఇష్టపూర్వకంగా చేయం, మంచి మనసుతో చేయం. కొన్నిసార్లు sometimes we do certain things out of compulsion. యేసు ప్రభు ఆ వ్యక్తిని చూడగానే ఆ వ్యక్తి వచ్చి మొరపెట్టుకుంటుంటే, వేడుకుంటుంటే, మోకాళ్ళుని తను తాను తగ్గించుకొని నీకు ఇష్టమైతే ప్రభు అని అడిగితే యేసయ్య అతన్ని చూడగానే అసహించుకోలేదు, యేసయ్య అతన్ని చూడగానే తృణీకరించలేదు, ఇగ్నోర్ చేయలేదు. ఏ ఇట్లాంటి వాళ్ళు చాలామంది వస్తుంటారులే అన్నట్లుగా దేవుడు ప్రక్కన పెట్టలేదు. కానీ ఆయన హృదయంలో కనికరం వచ్చిందంట. So he was moved with compassion. ఆయన హృదయంలో కనికరం వచ్చింది. రెండవది, ఆయన చేయి చాచి. యేసుప్రభు హృదయంలో కనికరం పెట్టుకొని ఏమీ చేయకుండా ఊరుకోలేదండి. మన దేవుడు ఆయన హృదయము మన కొరకు తాపత్రయపడుతుంది, ఆయన చేతులు కూడా మన కొరకు పనిచేస్తాయి. హల్లెలూయా. God's heart is full of love for you and me, and His hands also move to work wonders on our behalf. దేవుని హృదయము తన ప్రజల పట్ల జాలితో, దయతో, కనికరముతో కదిలించబడుతుంది. ఆయన హృదయం నిండా మన పట్ల ప్రేమ ఉంది. హృదయంలో ప్రేమ పెట్టుకొని ఏమి చేయకుండా ఊరుకునే దేవుడు కాదు. ఆయన చేతులు కదులుతాయి, ఆయన చేతులు మన కొరకు పని చేస్తాయి. హల్లెలూయా. అందుకే ఒక దైవజనుడు ఏమంటాడంటే, అద్భుతాలు చేయడము నా యేసయ్యకు దినచర్య అన్నాడు. హల్లెలూయా. పొద్దున్న లేవగానే మన చేతులతో చాలా పనులు చేస్తాం కదండి. బ్రష్ చేస్తాము, స్నానం చేసుకుంటాం, తల దూకుంటాం, చేతులతో దినచర్యలో చాలా పనులు చేసేస్తుంటాం. మన యేసయ్య చేతులతో అనుదినం అద్భుతాలు చేసేస్తూ ఉంటాడంట. That is his daily work. ఆయన డైలీ రొటీన్లో భాగం ఏంటంటే, ఆయన దినచర్యలో భాగం ఏంటంటే అద్భుతాలు చేయడం. ఈ వ్యక్తిని చూశాడు, కనికరపడ్డాడు, చెయ్యి చాపాడు. పోనీ అలా అలా అని నువ్వు స్వస్థపడదు గాక అంటే అలా అనలేదండి. అప్పటి వరకు maybe he longed for that touch. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒక సహోదరి నాకు ఒక పాశ్చాత్య దేశం నుంచి ఫోన్ చేసి she was sharing her testimony. ఒక దూరదేశంలో ఉన్న ఒక తెలుగు సహోదరి యవనస్తురాలు తన సాక్ష్యాన్ని పంచుకుంటూ చెప్తుంది, అక్క నాకు తల్లి ఉంది కానీ తల్లి యొక్క ఆదరణ ఓదార్పు ఒక్క జ్ఞాపకం కూడా నా మైండ్లో లేదక్క. My mother never cared for me like her own daughter. తల్లి గర్భంలో నుంచి నేను వచ్చాను. నేను అడిగాను, మీ అమ్మ ఇలా మిస్ట్రీట్ చేసింది అమ్మ, ఇంత బాధ పెట్టిందా నిన్ను, సొంత తల్లేనా స్టెప్ మదరా అని అడిగాను. సవతి తల్లా స్వంత తల్లా అంటే లేదక్క స్వంత తల్లే. ఎందుకో తెలీదు నా తల్లికి నేనంటే చాలా ద్వేషం. నా తల్లి నన్ను ముద్దు పెట్టుకున్నది కానీ, నన్ను దగ్గరికి తీసుకున్నది కానీ, ప్రేమగా నా తలను నిమ నిమర్చడం కానీ నాకు ఒక్క జ్ఞాపకం కూడా లేదక్క. I have no memory. నా తల్లి ద్వారా నేను పొందిన ప్రేమ ఆదరణ నాకు అసలు జ్ఞాపకమే లేదు. I have so many bitter experiences with my own mother. సొంత తల్లితో ఎన్నో ఎన్నో చేదు అనుభవాలు నాకు ఉన్నాయని చెప్పినప్పుడు నాకు చాలా చాలా బాధ అనిపించిందండి. ఈ వ్యక్తి కుష్టు వ్యాధితో కుటుంబానికి సమాజానికి దూరంగా ఉండి, బహుశా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి దూరంగా ఆహారం పెట్టేసి వెళ్ళిపోతున్నారేమో క్వారంటైన్లో లాగా కదండి. క్వారంటైన్లో ఉంటే వస్తారా ఎవరైనా? నేను క్వారంటైన్లో ఉన్నప్పుడు మా పిల్లలు డోర్ దగ్గరకు వచ్చి, మమ్మీ నీ దగ్గరికి రావాలని, నీకు హగ్ ఇవ్వాలని, నీ పక్కన పడుకోవాలని, అది అనిపిస్తుంది ఇది అనిపిస్తుంది అని బోల్డ్ చెప్పేవాళ్ళు. నేను అనేదాన్ని, you can't do it now, ఇప్పుడు రాలేరు, నేను క్వారంటైన్లో ఉన్నాను నాన్న, స్టే there, వచ్చేస్తా, త్వరగా వచ్చేస్తాను, ఏం బాధపడద్దంటే they just use to long for that touch. ఒక్కసారి శానిటైజ్ చేసుకొని చేతులతో ఇలా పట్టుకో మమ్మీ అని ఒకసారి అలా రెండు మాస్కులు పెట్టుకొని శానిటైజ్ చేసుకొని వస్తే నా చేతులు పట్టుకొని నా కూతుర్లు ఒక గొప్ప అనుభూతిని పొందేసుకున్నారు. అమ్మ మా అమ్మని ముట్టుకున్నాను చాలా అన్నట్టు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, the power of touch. ముట్టుకుంటే స్పర్శలో చాలా పవర్ ఉంటుందండి. డాక్టర్స్ కూడా అదే చెప్తారు. పిల్లలు బాగా ఎదుగుతారంటే ఎప్పుడంటే తల్లిదండ్రుల యొక్క స్పర్శ వాళ్ళకి బాగా ఉన్నప్పుడు. రిలేషన్షిప్స్ స్ట్రాంగ్గా ఉండాలంటే the power of touch చాలా చాలా ఇంపార్టెంట్. ఇండియన్ సొసైటీలో వాళ్ళు అక్కడ వీళ్ళు ఇక్కడ అలా ఉంటారు కదండి, ఏదో మాకు అంటి ముట్టనట్టు. భార్యాభర్తలు దగ్గర కూర్చుంటే షాక్ కొట్టేటట్టు ఆయన అక్కడ ఉంటాడు, ఈవిడ ఇక్కడ ఉంటుంది, వీళ్ళెవరో మాకు తెలియదు అన్నట్టు ఉంటారు. అమ్మో ఏమనుకుంటారు సమాజం, ఏమనుకుంటారండి? భార్యాభర్తలు అన్యోన్యంగా ప్రేమగా ఉండాలనే కదా దేవుడు కుటుంబాన్ని కట్టింది. కొంతమంది పెళ్ళిళ్ళు అయిన తర్వాత తల్లి అంటది, ఒరేయ్ నా ముందు మాత్రం మీ ఆవిడ నీ పక్కన కూర్చోవడానికి లేదురా అంటే. మా అత్తగారు అలా కాదండి, మీరు అనుకుంటారేమో, నా that's not the case with me. కానీ కొన్ని కుటుంబాల్లో అలా ఉందని కొంతమంది సహోదరులు పంచుకుంటున్నప్పుడు I feel bad for them. కొడుకు పెళ్ళెందుకు చేశారండి? హ్యాపీగా ఉండాలనేనా? దేవుడు కట్టాడా కుటుంబాన్ని? వాళ్ళు సంతోషంగా ఉంటే మీరు సంతోషించాలి, కానీ మీరు బాధపడకూడదు. వాళ్ళు దగ్గరగా కూర్చుంటే ఇబ్బంది ఏముంది, ప్రాబ్లం ఏం లేదు, సంతోషించాలి. తల్లిదండ్రులు సంతోషించాలి, అత్తమామలు సంతోషించాలి, ఇరుగు పొరుగు వారు సంతోషించాలి. వాళ్ళు గొడవ పడుతుంటే బాధపడాలి, కానీ వాళ్ళు ప్రేమగా అన్యోన్యంగా ఉంటే బాధపడకూడదు. ఈ వ్యక్తి కుష్టు వ్యాధితో బాధపడుతూ, అయ్యో నన్ను ఎవరైనా ముట్టుకుంటే బాగుండు, నాకు ఎవరైనా దగ్గరకు వస్తే బాగుండు, నాకు ఎవరైనా ఒక షేక్ హ్యాండ్ ఇస్తే బాగుండు, నాకు ఎవరైనా ఒక వామ్ హగ్ ఇస్తే బాగుండు, నన్ను ఎవరైనా దగ్గర తీసుకుంటే బాగుండు, ఎంత కాలం అయిపోయిందో ఒక మనిషి నా దగ్గరికి ఇట్లా ఇట్లా వచ్చి నన్ను ముట్టుకోలేదని ఎంత బాధపడుతున్నాడో. అపవిత్రమైన స్థితిలో ఆ వ్యక్తి ఉన్నాడు. అతని దేహం అంతా అపవిత్రంగా ఉంది. బహుశా చాలా భయంకరమైన స్మెల్ వస్తూ ఉండొచ్చు అతని దేహం నుండి. యేసు ప్రభువు అతన్ని చూడగానే కనికరపడి చేయి చాపి ముట్టుకున్నాడంటండి. Hallelujah. Jesus gave that touch. Touch లేకుండా కూడా స్వస్థపరచగలడు, అవునా కదా? పక్షవాయువు కలిగిన వ్యక్తిని నలుగురు స్నేహితులు ఇంటి రూఫ్కి ఉన్న పెంకులన్నీ తీసి దింపగానే లేచి పరిపెత్తుకొని నడువన్నాడు అంతే యేసయ్య. ఒక్క మాటే. లాజరు సమాధి లోపలికి వెళ్ళిపోయి లాజర్ని పట్టుకొని బయటకు తేలేదు యేసయ్య. లాజరు బయటకు రా అంటే వచ్చేసాడు అంతే. ఈ కుష్టు వ్యాధితో ఉన్న వ్యక్తితో మాట పలికితే సరిపోద్ది, కానీ మాటతో పాటు దేవుడు ఆయన స్పర్శను కూడా ఇచ్చాడు. హల్లెలూయా. ఎందుకంటే యేసయ్యకి తెలుసు ఈ వ్యక్తి దేనికోసం తాపత్రయపడుతున్నాడో, ఏది కావాలని ఆరాట పడుతున్నాడో, ఏది లేక బాధపడుతున్నాడో యేసయ్యకి తెలుసు. ఆరోగ్యం లేదు, ఆరోగ్యం ఇచ్చాడు. ప్రేమ ఆప్యాయత కోల్పోయాడు.
ప్రేమను, ఆప్యాయతను, ఆప్యాయతతో కూడిన స్పర్శను ఇచ్చాడు. యేసయ్య ముడుతూ ఏమంటున్నాడు చూడండి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము. హల్లెలూయా. శుద్ధుడవు కమ్ము అంటే సరిపోద్ది కదండి. లేదయ్యా, నువ్వు బాగుపడ్డం నాకు ఇష్టం. I'm happy, I want you to be well. నాకు ఇష్టమయ్యా నువ్వు బాగుపడ్డం. కొంతమంది మేలు చేస్తారు కానీ కష్టంగా చేస్తారు. ఇందాక చెప్పాను కదా, చెయ్యాలన్నట్టు చేస్తారు. అందరి ముందు అడిగాడు, నేను ఇతనికి మేలు చేయకపోతే బాగాదేమోలే అని మొహమాటానికి చేయడమో అలా చేయలేదండి యేసయ్య. అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయని ఆ వ్యక్తి అడిగితే యేసయ్య అంటున్నాడు, నాకు ఇష్టమే, నేను ఇష్టంగా నిన్ను స్వస్థపరుస్తున్నాను, నీవు శుద్ధుడవు కమ్ము. నలభై రెండవ వచనం, వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయను. హల్లెలూయా. వెంటనే చర్మమంతా మారిపోయింది, ఆరోగ్య స్థితి అంతా మారిపోయింది, ముఖమంతా మారిపోయింది. ముఖంలో పోయిన ఆ రూపం, పోయిన ఆ మంచి ఆ పోలికలు ఏవైతే ఉన్నాయో అన్నీ డిస్ఫిగర్ అయిపోతాయండి కుష్టి వ్యాధి వస్తే. అతని ముఖం అప్పటి వరకు వికారంగా ఉంది, కానీ యేసుప్రభు ముట్టగానే, నాకు ఇష్టమే శుద్ధుడవు కమ్మని ముట్టగానే he was whole, he was healed. అంతకు ముందున్న మంచి రూపం తిరిగి పొందుకున్నాడు, ఆరోగ్యాన్ని తిరిగి పొందుకున్నాడు. ఎనభై ఆరవ కీర్తన పదిహేనవ వచనంలో ఒక మాట వ్రాయబడింది చూడండి. ఎనభై ఆరవ కీర్తన పదిహేనవ వచనం, ప్రభువా నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘశాంతుడవు, కృపా సత్యములతో నిండిన వాడవు. O Lord, you are a God full of compassion అంటండి. ఇంగ్లీష్ బైబిల్లో ఉంది, దయాదాక్షిణ్యములు కలిగిన దేవుడు అంటే ఫుల్ ఆఫ్ కంపాషన్. కనికరము ఇంకా ఆయనలో ఉన్నంత ఇంకెక్కడా లేదు. నువ్వు కష్టపడుతుంటే, నువ్వు బాధపడుతుంటే, నువ్వు ఏడుస్తుంటే, నువ్వు ఇబ్బంది పడుతుంటే నిన్ను చూసి ఏసై కనికరపడినంతగా ఇంకెవ్వరు కనికరపడలేరు ఈ లోకంలో. హల్లెలూయా. నిన్ను చూసి ఏసయ్య బాధపడినంతగా, ఏసయ్య కదలించబడినంతగా ఇంకెవ్వరూ కదలించబడరు ఈ లోకంలో. నువ్వు వెళ్ళి నీకు ఇష్టమైతే, Lord I'm struggling, Lord I'm sick, Lord I'm weak, అయ్యా తట్టుకోలేకపోతున్నాను, నాకు వస్తున్న పరిస్థితులు, నీ శ్రమలు నా వల్ల కావట్లేదు, నేను హ్యాండిల్ చేయలేకపోతున్నాను, ఈ టార్చర్ నేను భరించలేకపోతున్నాను, ఈ వేదన నేను తట్టుకోలేకపోతున్నానని దేవుని దగ్గరకు వెళ్ళి నువ్వు మొరపెట్టుకుంటే ఆయన కనికరముతో కదలించబడి నిన్ను ముట్టి నీ ఉన్న స్థితి నుండి నీకు వెంటనే విడుదలిచ్చే గొప్ప దేవుడు. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో ఈ కుష్ఠవ్యాధిగ్రస్తుని చూసినప్పుడు మనం ఒక విషయం నేర్చుకోవాలి. అదేంటంటే మనం కూడా యేసయ్య వద్దకు ఎలా ఉన్నామో అలా వెళ్ళి మొరపెట్టాలి. కొంతమంది మొరపెట్టడానికి ముహూర్తం కొరకు చూస్తూ ఉంటారు కదండి. మొరపెట్టడానికి ఎప్పుడో ఒక మంచి టైమింగ్ వస్తుంది లేండి, అప్పుడు మొరపెట్టుకుందాం. ఎప్పుడైనా మొరపెట్టచ్చు. ఇప్పుడు అందుకే పాడాను, నిజముగా మొరపెట్టిన దేవుడు ఎక్కడున్నా, ఎప్పుడైనా, ఏ స్థితిలో అయినా, ఏ సమయంలో అయినా, అర్ధరాత్రి నీకు నిద్ర రాకుండా నువ్వు శ్రమ పడుతున్నప్పుడు అర్ధరాత్రి లేచి మొరపెట్టినా నీ మొర దేవుడు వింటాడు. హల్లెలూయా. God hears the desperate cry of his people. ఆయన ప్రజల యొక్క వేదనకరమైన స్థితిలో వారు పెట్టే మొరను దేవుడు వింటాడు. మొర విని హృదయంలో కనికరం చూపి కలిగి కామ్గా కూర్చోడు, కానీ హృదయము కనికరముతో కదలించబడి ఆయన చేతులు కూడా కదులుతాయండి మన కొరకు అద్భుతాలు చేయడానికి. హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో మన కొరకు అద్భుతాలు చేసే యేసే చేతులకు మనల్ని మనం అప్పగించుకుంటూ ఆయన సన్నిధిలో మొరపెట్టుకుందాం. నిశ్చయంగా ఆయన జవాబిస్తాడు.